హలో అండి, welcome to Saritha world. ఈ చలికాలంలో చాలామందికి ఒంటి నొప్పులు ఉంటాయి. అలాగే చాలామందికి బ్లడ్ తక్కువ ఉండడం, రక్తహీనత, మోకాళ్ళ నొప్పి ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ పాలను ఇలా చేసుకుని తాగి చూడండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. పిల్లలు కూడా తాగితే మంచి ఎనర్జీ బూస్ట్ లాగా చాలా బాగా పనిచేస్తుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తాగొచ్చు. దీనికోసం ఫస్ట్ ఇవి ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, ఇవి చాలామందికి తెలుసు. వీటిని ఒకసారి వాష్ చేసి 5 నుంచి 6 గంటలు నానబెట్టుకోవాలి, లేదా ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. మనకి ఈ ఖర్జూరంలో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇన్స్టంట్ ఎనర్జీ ఇవ్వడానికి చాలా బాగా యూస్ అవుతాయి. అలాగే కాల్షియం కూడా బాగా ఉంటుంది. బోన్స్ బలంగా ఉండడానికి చాలా బాగా యూస్ అవుతుంది. అందుకే నొప్పులు తగ్గి స్టామినా పెంచుతుంది. జుట్టు రూట్స్ కూడా మనకి బలంగా చేస్తుంది ఇది. వీటిలో ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి బ్లడ్ కూడా ఎక్కువ పెరుగుతుంది. ఇవి ఒక నైట్ అంతా నానిన తర్వాత కానీ, 5 గంటలు నానిన తర్వాత కానీ వీటిలో ఉన్న సీడ్స్ మొత్తం తీసి పైన మనకి ఇలా తొడుమలా ఉంటుంది కదా, అది కూడా తీసేయాలి. తీసిన తర్వాత చూడండి, మనకి ఇవి తీసి ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ పాలను మీరు ఒక 10 డేస్ తాగారంటే మీకే మంచి రిజల్ట్ ఉంటుంది. 5 డేస్లోనే డిఫరెన్స్ తెలుస్తుంది. అన్నిటిని ఇలా చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుని ఒక 10-15 జీడిపప్పులు, 10-15 బాదం పప్పులు తీసుకుని వీటిని సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే వీటిని రోట్లో వేసి దంచుకోవచ్చు, మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా. మనకి బాదంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, విటమిన్ ఈ ఉంటుంది కాబట్టి కళ్ళకి చాలా మంచిది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా కళ్ళకి చాలా బాగా అవుతుంది. అలాగే జీడిపప్పులో కూడా magnesium, vitamin B6, vitamin A, vitamin K ఉంటుంది కాబట్టి బీపీని తగ్గించి మనకి బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇవి ఇలా దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టి దీంట్లోనే ఈ ఖర్జూరాలు ముక్కలు చేసుకున్న వాటిని వేసి దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసి కొంచెం కోర్స్గానైనా మిక్సీ వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఈ మూడింటిని కూడా చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా అయినా దంచుకోవచ్చు. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనకి ఇలా కచ్చపచ్చగా దంచుకుని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పాలు అర లీటర్ పాలు పెట్టుకోండి. వీలైతే ఆవు పాలు దొరికితే ఆవు పాలు పెట్టుకోండి. ఆవు పాల వలన చాలా మంచిది. లేకపోతే నార్మల్ పాలైనా సరే లో ఫ్యాట్ పాలు పెట్టుకొని వీటిని మరిగించుకోవాలి. మనకి ఇలా పాలు కొంచెం మరిగిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపులో కూడా మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ తగ్గియడం, అలాగే ఈ చలికాలంలో మనకి జలుబు లాంటివి కూడా రాకుండా ఉంచడానికి చాలా బాగా యూస్ అవుతుంది.
అలాగే దీంట్లోకి మనం దంచి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని లేదా మిక్సీ పట్టి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసేసరికి పాలు మనకి బాగా మరగాలి, అప్పుడే మనకి చక్కగా ఉంటుంది. ఒకవేళ పాలు మరగకపోతే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. వేసి కలిపిన తర్వాత దీంట్లోకి దంచి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. దాల్చిన చెక్క మనకి యాంటీవైరల్, యాంటీ ఫంగల్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే బ్లడ్ ప్రెషర్ అనేది మనకి తగ్గించడానికి చాలా బాగా యూస్ అవుతుంది. చలికాలంలో కూడా మనకి చలిని కొంచెం ఒంటికి తగ్గిస్తుంది. వేసిన తర్వాత ఇది 8 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా మరిగించుకోవాలి. పాలు మరిగిన తర్వాత చూడండి మనకి ఇలా చిక్కగా తయారవుతాయి. ఇలా మరిగిన వీటిని ఒక 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఈలోపు మనకి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయి ఉంటాయి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఇవి కొంచెం చల్లార్చుకోవాలి. ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత మనకి కొంచెం చిక్కగా అయిపోతాయి. చూడండి, ఇలా చిక్కగా అయిన వీటిలోకి ఈ పాలను ఒకసారి కలిపి దీంట్లో ఉన్న దాల్చిన చెక్క తీసేయాలి. దాల్చిన చెక్కలో ఉన్న మనకి రసం మొత్తం పాలలోకి వెళ్ళిపోతుంది కాబట్టి తీసిన తర్వాత దీంట్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల బెల్లం కానీ, బెల్లం పొడి కానీ, పంచదార కానీ, తేనె కానీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకొని సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది. పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ తాగొచ్చు. ప్రతి ఒక్కరు తాగడం వలన మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు నొప్పులు ఉండి ఖచ్చితంగా తాగి ఉంటే మీకు ఖచ్చితంగా 5 రోజుల్లోనే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. నేను హామీ ఇస్తున్నాను. ఎందుకంటే నాకు కొంచెం డిఫరెన్స్ తెలిసింది, అందుకే నేను మళ్ళీ వీడియో చేశాను. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు కూడా ఎనర్జీ పెంచండి ఈ చలికాలంలో. ఖచ్చితంగా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.